బ్రూటల్ అటాక్స్, తీవ్రమైనటువంటి దాడులు, హత్యాయత్నాలు, ఏకంగా మాజీ మంత్రులపై, ఇద్దరు బలమైనటువంటి నేతలపై, దాదాపు అరడజన్ మంది నాయకులపై, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బలంగా వాయిస్ని వినపడేటటువంటి నేతలపై తెలుగుదేశం గూండాల హత్యాయత్నం. ఒకరు ఇద్దరు కాదు సుమి, వందల మంది వచ్చి ఇంటిపై దాడి చేసి ఫర్నిచర్ని, కార్లని, ఇళ్లని కాల్చివేస్తున్నటువంటి దృశ్యాలు ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకుడి యొక్క హృదయాలని కలచివేస్తున్నటువంటి దృశ్యాలు. ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి పడిపోతున్న గ్రాఫ్ని పెంచుకోవటానికి, పెరుగుతున్నటువంటి వ్యతిరేకతని పక్కదారి పట్టించటానికి, లడ్డూ వ్యవహారంలో దొరికిపోయినటువంటి దొంగలు తప్పించుకోవటానికి, ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి బడ్జెట్లో కేటాయింపులు గణనీయంగా తగ్గినటువంటి అంశాలని పక్కదారి పట్టించడానికి తీవ్రమైనటువంటి దాడులు చేస్తున్నారు. ఒకరు ఇద్దరిపై కాదు. భూమన కరుణాకర్ రెడ్డి, బొల్లా బ్రహ్మనాయుడు, విడదల రజనీ గారు, నిన్న అంబటి రాంబాబు గారు, నేడు జోగి రమేష్ గారు ఏకంగా ఇళ్లని కాల్చివేస్తున్నారు, హత్యాయత్నాలు చేస్తున్నారు. హత్య చేయడానికి రాడ్లు కర్రలు తీసుకొని పెట్టరేగిపోయి ఇళ్లని ధ్వంసం చేస్తున్నారు. పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తూ వారికి అండగా నిలబడుతున్నారు తప్ప అభాగ్యులకు అండగా నిలబడట్లేదు. ఏకంగా మాజీ హోంమంత్రి గారు 40 నిమిషాలు ఎస్పీ గారి గేటు ముందు నిలబడ్డా ఫలితం శూన్యం. పక్కనే డీజీపీ ఆఫీస్, పక్కనే ముఖ్యమంత్రి ఆఫీస్, పక్కనే డిప్యూటీ ముఖ్యమంత్రి ఆఫీస్. ఏకంగా ఈ రాష్ట్రానికి రాజధానిగా ఉన్నటువంటి ప్రాంతానికి కూతవేటు దూరంలో దాడి జరుగుతుంటే పట్టించుకోరా? ప్రభుత్వం ఉందా? మొద్దు నిద్రపోతుంది, కావాలని నటిస్తుంది, కావాలని దాడులు చేపిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం నాయకుల కనుసన్నల్లో క్రూరమైనటువంటి దాడులు, హేయమైనటువంటి దాడులు, ఏకంగా చంపేయడానికి ప్రయత్నాలు, భయభ్రాంతుల్ని కుటుంబ సభ్యుల్ని చేస్తున్నటువంటి సంఘటనలు కలచివేస్తున్నాయి ప్రతి ఒక్కరిని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని రెచ్చగొట్టి, కార్యకర్తల్ని రెచ్చగొట్టి, ప్రజలమై చిచ్చు పెట్టి, మతాల మధ్యలో మంటలు రేపి ఆ వేడిలో ప్రభుత్వాన్ని ఈ విధంగా నడపడం చంద్రబాబు నాయుడు గారి యొక్క చాతగానితనానికి నిదర్శనం. ఈ రాష్ట్రం రోజు రోజుకి దేశంలో కిందకు పడిపోతున్నటువంటి పరిస్థితి, ఆర్థికంగా వెనకబడిపోతున్నటువంటి పరిస్థితి, పోలీస్ వ్యవస్థ అట్టడుగు స్థాయికి దిగిపోయినటువంటి పరిస్థితి, ఏకంగా 87,000 కోట్ల రూపాయలు ఉన్నటువంటి ఉపాధి హామీ కేటాయింపులు 30,000కి పడిపోయాయి. ఇవన్నీ తప్పించుకోవాలని ఈ దాడులు చేస్తున్నారు. ఖబర్దార్, వైఎస్ఆర్సీపీ నాయకులు బయటకు వస్తే ఈ అల్లర్లని మీరు కంట్రోల్ చేయలేరు. ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకొని ఈ ఈ విధానాలను వీడాలా? ఏ అంబటి రాంబాబు గారు సారీ చెప్పిన తర్వాత చేసినటువంటి విషయానికి నేను మాట్లాడకుండా ఉండవలసిందని చెప్పిన తర్వాత, నేను ముఖ్యమంత్రిని అనలేదు అని చెప్పిన తర్వాత, మిగిలిన వాళ్ళని కూడా అనకుండుంటే బాగుండు అని చెప్పిన తర్వాత ఇంతటి దాడా? ఇదంతా కేవలం కట్టుకథ చూపిస్తున్నటువంటి వ్యవహారం. వారు మాట్లాడకముందే వారిపై దాడి జరిగింది. అంతకుముందు భూమన కరుణాకర్ రెడ్డి గారి ఇంటిపై దాడి జరిగింది, బొల్లా బ్రహ్మనాయుడు గారిపై దాడి జరిగింది. ఇది కావాలని చేస్తున్నటువంటి దాడులే తప్ప, ప్లానింగ్గా చేస్తున్నటువంటి దాడులే తప్ప అప్పటికప్పుడు జరిగినటువంటి సంఘటనలు కాదనేది అర్థమవుతూ ఉంది. ఏ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద మీ తల్లి మొగుడిచ్చాడా, మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా, మీ నానమ్మ మొగుడిచ్చాడని నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనలేదా? లండన్ పోయింది ముండల కోసమే అని లోకేష్ గారు అనలేదా? నాకు తిక్కరేగితే ముఖ్యమంత్రి అని చూడను, వాళ్ళ అమ్మ మొగుడని కూడా చూడనని పవన్ కళ్యాణ్ గారు అనలేదా? ఇంతకంటే దారుణమైన మాటలు మాట్లాడారు అంబటి రాంబాబు గారు. కేవలం పచ్చ పత్రికలను పెట్టుకొని, పచ్చ మీడియాని పెట్టుకొని ఏ చిన్న విషయాన్ని కూడా రాద్ధాంతం చేస్తూ ఈ విధంగా రెచ్చగొట్టడం సిగ్గుచేటు అనిపించట్లేదా? ఇదా మీ ప్రభుత్వం యొక్క విధానం? ఇలా పరిపాలించడానిక మిమ్మల్ని రాష్ట్ర ప్రజలు ఎందుకుంది? ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాలి, మేధావులు ఆలోచించాలి. ఈ కూటమి చేస్తున్నటువంటి విధానాలని వ్యతిరేకించాలని మీ ద్వారా మనం చేస్తూ ఈ దాడుల్ని తీవ్రంగా ఖండిస్తూ సెలవు.